ఎప్పుడూ రొటీన్గా ఒకేలాంటి స్నాక్స్ ఐటమ్స్ కాకుండా ఇలాగ పాలక్ పాస్తా అయితే చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే వాటర్ బాయిల్ చేసుకుని అందులో పాలకూర యాడ్ చేసుకుని పాలకూర ఉడికిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. నేనైతే సగం కట్ట పాలకూర తీసుకున్నాను, మీ ఇంట్లో వాళ్ళని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. మరొక గిన్నెలో వాటర్ బాయిల్ చేసుకుని అందులో ఉప్పు, నూనె వేసుకుని రెండు కప్పుల పాస్తా వేసుకుని ఉడికించుకోవాలి. పాస్తా ఉడికేలోపు ముందుగా ఉడికించుకున్న పాలకూరని మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిల్లల కోసం కాబట్టి నేను పచ్చిమిర్చి తక్కువగా వేశాను, మీ ఇంట్లో తినే కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈలోపు పాస్తా ఉడుకుతుంది. ఉడికిన పాస్తాని వడగిన్నెలో వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. పాస్తాని మరీ మెత్తగా బాయిల్ చేసుకోకూడదు, ఇలా పట్టుకుంటే రెండు ముక్కలు అయ్యేంత వరకు బాయిల్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు పాలు, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుని ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. పాలకు బదులుగా జీడిపప్పు పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. పాలు యాడ్ చేసిన తర్వాత పది నిమిషాల పాటు బాగా ఉడికించాలి. అప్పుడు ఆ మిశ్రమం చిక్కపడుతుంది. ఇప్పుడు అందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తా యాడ్ చేసుకుని కొత్తిమీరతో సర్వ్ చేసుకోవటమే. చాలా హెల్తీ అండ్ టేస్టీ కూడా.